అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరియు వార్త వినగానే మీ మూడ్ ఒక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. రాత్రిపూట మీకు ఒక విషయం వల్ల మీకు ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తాయి. ఆర్థికంగా కలిసి వచ్చే రోజు అవుతుంది ఈరోజు. ఉద్యోగం కోసము పడినటువంటి కష్టాలన్నీ మర్చిపోయేలాగా ఒక తీయని శుభవార్త మీకు అందుతుంది. ఇక ఒక సన్నిహిత సహకారంతో వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లాభిస్తాయి. ఈరోజు ఆరోగ్యం జాగ్రత్త. ఆర్థిక పరంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈ రోజు ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. ఆదాయం బాగుంటుంది. వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ రోజు కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. ఎవరైతే చాలా రోజులుగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి నేడు కలిసి వస్తుంది. ఈరోజు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు మరి చూసినట్లయితే ఈ రాశి వారికి ఖర్చులు అధికంగా అవుతాయి. అందువల్ల ఖర్చులను అదుపు చేసుకోవడం మంచిది. బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటి మంచి చెడ్డలను పరిశీలించండి. పొరుగువారితో తగాదా మీ మూడ్ని పాడు చేయగలదు. ఈరోజు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. కుటుంబంలోని ఒకరి ఆరోగ్యం పాడవడం చాలా బాధను కలిగిస్తుంది. సమయానికి స్నేహితుల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. మీరు హార్డ్ వర్క్ చేసేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఈరోజు మీరు కుటుంబ సభ్యులకి బయటకు తీసుకుని వెళ్దాం అనుకుంటారు. వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉంది. అందువల్ల ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకు వస్తుంది. క్షణికావేశంతో ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. అది మీ సంతానానికి హాని కలిగించవచ్చు. ఈరోజు స్త్రీలు పురుషుల వల్ల, పురుషులు స్త్రీల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారాల లాభాలను గడిస్తారు. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథుల ప్రవాహంలాగా వచ్చేస్తారు. ఈరోజు మీ లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ నలుపు. పరిహారములో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి. నరసింహస్వామి స్తోత్రాలు పఠించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.